హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి కొత్త డిజైన్స్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. కొత్త డిజైన్స్ ఉన్నాయి, ముందు మనం వేసిన డిజైన్స్ కూడా ఉన్నాయి. మొత్తం 8 బ్లౌజెస్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అవి ఏంటి అని మీరు తెలుసుకోవాలనుకుంటే నా వీడియో అయితే ఫుల్గా చూడండి. అలాగే ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసేవాళ్ళు కూడా, ఫస్ట్ నుంచి చూసేవాళ్ళు కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ అయితే చేయండి. ఈ డిజైన్ చూస్తున్నారా? ఇంతవరకు అయితే మనమైతే ఈ డిజైన్ అయితే వేయలేదు, ఇదే ఫస్ట్ టైం వేయడం. ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ చాలా నీట్గా వచ్చిందండి. చాలా టైం కూడా పట్టింది. ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ బుటీ అయితే మాత్రం ఈ డిజైన్ది కాదు, వేరే డిజైన్స్ అండి. నేను వేరే ముందు కొన్ని డిజైన్స్ అయితే వీడియోస్ చేసి పెట్టాను కదా, అందులో ఒక డిజైన్కి అయితే ఇది వేశాను. ఆ డిజైన్ తలకి బుటీ అయితే దీనికైతే యాడ్ చేశాను అన్నట్టు. సేమ్ ఒకేలాగా ఉంది, పర్వాలేదు, వేసినా కూడా బాగానే ఉంటుంది అనుకొని ఇంకైతే ఆ బుటీ అయితే వేసానండి. ఇక్కడైతే హ్యాండ్స్ అయితే స్టార్ట్ చేశాను. రేపు మార్నింగ్కి అసలు ఈరోజు నైట్ ఇవ్వాలన్నట్టు, కానీ లేట్ అయిపోవడం వల్ల నేను మార్నింగ్ 5 o'clock అయితే ఇస్తానని చెప్పాను. ఇంకా హ్యాండ్స్ అయితే స్టార్ట్ చేసేసాను. ఒక హ్యాండ్ అయితే అయిపోయింది, ఇంకొక హ్యాండ్ అయితే స్టార్ట్ చేశాను. ఒకసారి ఫ్రేమ్ చెకింగ్ మొత్తం చేసేసుకుంటున్నాను, ఎంతవరకు వస్తుందా ఏంటిదని చెక్ చేసేసుకొని ఇంకా హ్యాండ్ అయితే స్టార్ట్ చేసేసాను. చూస్తున్నారు కదా, మొత్తం 8 శారీస్ అండి, పెళ్లి శారీస్ అన్నట్టు, పెళ్లి కూతురివి వాళ్ళ సిస్టర్స్వి అందరూ ఉన్నట్టు ఈ శారీస్ అయితే మొత్తం కలిపేసి 8 శారీస్. కొన్ని స్టిచెస్ అయిపోయేవి, కొన్ని అయితే అవ్వలేదు. అన్నీ కూడా మీకు వివరంగా చెప్తాను ఈ వీడియోలో. ఈ శారీ చూడండి ఎంత బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కానీ బ్లౌజెస్ కానీ చాలా బాగా వచ్చింది అన్నట్టు. బ్లూ కలర్ శారీ మీద సిల్వర్ కూడా వచ్చింది. మీకు వీడియోలో క్లారిటీగా తెలియట్లేదు, సిల్వర్ గోల్డ్, గోల్డ్ తక్కువ అండి, సిల్వర్ అయితే ఎక్కువ హైలైట్ చేసేసి ఇచ్చేసాడు అన్నట్టు. మనమైతే ఈ శారీకి బ్లౌజ్ డిజైన్ అయితే ఇలా చేసామన్నట్టు. బ్యాక్ ఏంటిదంటే కొంచెం సింపుల్గా ఇచ్చేసి హ్యాండ్స్ అయితే హెవీగా వచ్చింది. చాలా టైం పట్టింది. చూడండి ఎంత బాగుంది కదా ఈ శారీ అయితే మాత్రం నాకైతే మాత్రం చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ప్రతి ఒక్క శారీస్కి కూడా ఇప్పుడు ఎక్కువ, అప్పుడు గోల్డ్ ఎక్కువ ఇచ్చేసేవాడు. ఇప్పుడు ఏంటిదంటే ప్రతి ఒక్క శారీకి కూడా సిల్వర్ ఎక్కువ హైలైట్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను వేసిన శారీస్కి మొత్తం అన్నిటికి కూడా సిల్వర్ అయితే ఇచ్చేసాడండి. ఎక్కువ గోల్డ్ కూడా ఇచ్చాడు, కానీ లైట్గా ఇచ్చాడు అన్నట్టు. ఎక్కువ కూడా మొత్తం సిల్వర్ ఎక్కువ ఇచ్చేసాడు. ఇంకా శారీ కలర్ అయితే హైలైట్ చేసి సిల్వర్ హైలైట్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్కి అయితే శారీ కలరే కొంచెము యూజ్ చేసి ఎక్కువ సిల్వర్ అయితే హైలైట్ చేసేసి ఇది కూడా హ్యాండ్ అయితే చాలా హెవీగానే వేసామండి. ఈ శారీ కూడా చూడండి, ప్రతి ఒక్క శారీ కూడా అసలు ఒకదానికి మించి ఒకటి ఉన్నది అన్నట్టు. కలర్ కాంబినేషన్ కానీ మొత్తం కూడా చాలా బాగుంది. ఇక్కడ మీకు పిక్ అయితే నేను యాడ్ చేస్తానండి, ప్రతి ఒక్క వీడియోకి ప్రతి ఒక్క శారీకి నేను పిక్ అయితే యాడ్ చేస్తాను. ఎందుకంటే వీడియోలో అయితే క్లారిటీగా కనిపించట్లేదు. చూడండి, క్లారిటీగా కనిపించట్లేదు, నార్మల్గా ప్లెయిన్లా కనిపిస్తుంది. అందుకని ప్రతి ఒక్క శారీ ఫొటోస్ అదే అన్నీ కూడా మొత్తం కూడా నేనైతే పక్కనైతే పిక్ అయితే యాడ్ చేస్తాను, మీకు అందులో అయితే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది.
ఈ డిజైన్ చూడండి, ఎక్కడ చూసినట్టుంది అన్నాం కదా, ఇప్పుడేనండి. ఈ శారీ కంటే ముందు ఒక శారీ అయితే చూపించాను కదా, అదే సేమ్ డిజైను. ఈ డిజైన్ మనము 3 రకాలుగా వేయొచ్చండి. ఫుల్గా హెవీగా వేయచ్చు, షార్ట్లో హెవీగా వేయచ్చు, ఇంకా షార్ట్ హ్యాండ్స్లో కూడా బార్డర్ ఇచ్చేసి కూడా వేయచ్చు అన్నట్టు 3 విధాలుగా వేయచ్చు. మనం లాంగ్గా వేసాము, షార్ట్లో కూడా మొత్తం హెవీగా వచ్చినట్టయితే వేసాము. ఇక్కడ చూడండి, ఈ సారీ కింద కొన్ని బ్లౌజెస్ స్టిచెస్ అయ్యాయండి, కొన్ని అయితే అవ్వలేదు. స్టిచెస్ అయితే మనకి ఇంకా క్లారిటీగా నీట్గా అయితే కనిపించదును, అవ్వకపోవడం వల్ల కొంచెం క్లారిటీ అయితే తగ్గింది. మామూలుగా అంత క్లారిటీగా కనిపించట్లేదు, అందుకని ప్రతి ఒక్కదానికి కూడా ఫోటో అయితే యాడ్ చేస్తాను. ఈ శారీ చూడండి, ఇదైతే మాత్రం కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. దీనికి కూడా మనం వర్క్ అయితే దీనికి కరెక్ట్గా తగ్గట్టు మనం కలర్ కాంబినేషన్ ఇచ్చి అయితే వర్క్ చేసేసాము. ప్రతి ఒక్క శారీకి కూడా సిల్వర్ ఎక్కువ ఇచ్చేసి, సిల్వర్ కంటే కొంచెం శారీ కలర్ ఎక్కువ ఇచ్చి వర్క్ అయితే చేసామండి. ప్లెయిన్ క్లాత్ మీద అయితే బాగా కనిపిస్తుంది, కానీ శారీస్లో వచ్చిన క్లాత్ మీద కొంచెం శారీ క్లాత్ కూడా ఎక్కువ డామినేట్గా ఉంటుంది కదా, షైనింగ్ వచ్చేస్తుంది జెరీతో, అందుకని కొంచెం క్లియర్గా అనేది మనకైతే కనిపించట్లేదు. అదే ప్లెయిన్ క్లాత్ మీద అయితే బాగా కనిపించింది. అయినా మీకు పక్కన కూడా యాడ్ చేశాను చూడండి, పిక్ అయితే చాలా బాగా వచ్చింది అన్నట్టు. హ్యాండ్స్ కూడా కొంచెం హెవీగా వచ్చింది, షార్ట్ హ్యాండ్సే హెవీగా వచ్చింది. ఇప్పుడు వర్క్ చేస్తున్న డిజైన్ బ్లౌజ్ కూడా ఇప్పుడు మిషన్ మీద రన్ అవుతుంది కదండి, అది కూడా పెళ్లి కూతురుది అన్నట్టు ఇంకా చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఈ డిజైన్ కూడా మనం 2 టైమ్స్ అయితే చేసాము. ఫస్ట్ వీడియోస్ అయితే పెట్టాను, అది కాకుండా మనం ఈ వీడియోలోనే పెళ్లి కూతురు వాళ్ళ సిస్టర్స్కి పెళ్లి కూతురికి ఇద్దరికి చేసామన్నట్టు చూడండి, సేమ్ డిజైను ఇద్దరికైతే చేసాము. చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క సారీ కూడా ఎక్కువ సారీ కలర్ అయితే హైలైట్ చేసి అయితే వర్క్ అయితే చేసాము. ఇప్పుడు అవుతున్న డిజైన్ కూడా పెళ్లి కూతురిది అని చెప్పాను కదా. ఈ సారీ డీటెయిల్స్ అయితే మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే నేను పెడతాను, ఎందుకంటే ఆ బ్లౌజ్ అయితే అవుతుంది, ఇంకా అయ్యాక మొత్తం అయితే పెడతాను. ఇప్పుడు మిషన్ మీద రన్ అవుతుంది కూడా ప్లెయిన్ క్లాత్ తీసుకుని అయితే వర్క్ అయితే చేసామండి. ఎందుకంటే శారీలో క్లాత్ చాలా చిన్నగా ఇచ్చాడు అన్నట్టు. శారీ అయితే ఎక్కువ రేటే, కానీ శారీ క్లాత్ అయితే మాత్రం చాలా తక్కువ ఇచ్చాడు. అందుకని ఎవరైనా శారీస్ పెళ్లి షాపింగ్ చేసే వాళ్ళు ఒకసారి బ్లౌజులు అయితే చెక్ చేసుకుని అయితే తీసి.